ఇదో రాజకీయ కుట్ర. కోర్టు ఆర్డర్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఆమెను అరెస్ట్ చేయొద్దు, ఏదైనా ఉంటే కోర్టులో నిరూపించమని కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. కావాలని మోడీ గారు, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక కుట్రపూరిత వాళ్ళతోటి కుట్ర చేసి తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని అణగదొక్కాలనే ఒక ప్రయత్నంతో చేశారు. నేను ఒకటే చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ నాయకత్వంలో ఉద్యమకారులు ఎంతో మంది బలిదానం చేశారు తెలంగాణ కోసం. కేసీఆర్ గారు కూడా ప్రాణాలు తెగించి కేసీఆర్ తెలంగాణ సాధించారు. కవితమ్మ కూడా చాలాసార్లు జైలుకు పోయాది, పోలీసులు లాఠీలు తిన్నది, ఎన్నో తెలంగాణ కోసం పోరాటం చేసిన ఒక మహిళ. వాళ్ళ కుటుంబమే త్యాగంతో పాటు తెలంగాణలో చాలా మంది ఉద్యమకారులు బాగా పనిచేశారు. ఇసుంటి మాకు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి పెద్ద లెక్కలేదు అరెస్టు గిట్లా కానీ, కానీ ప్రజాస్వామ్యం పరంగా కొట్లాడేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే బీజేపీ పార్టీ ఉన్నా, మీ యొక్క పక్క ఆడ చంద్రబాబుతో పోతుంది. ఇక చంద్రబాబు గుర్తుపెట్టారు. అంటున్నది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బి ఒకటే అనేది తేలుతుంది. ఏది కూడా ఏ విధంగా ఉన్నావు ఇలా ఫెయిల్యూర్, వంద రోజులు లేక ఇబ్బంది పడుతున్నారు, కరెంటు లేక ఇబ్బంది పడుతున్నారు, రైతులు లేకుండా ఆశలు పెట్టావు, ఆశ నీకు. కానీ ఈ ఎన్నిక ఇంతవరకు కూడా ఎంపీ సోనియా గాంధీ భలే దోటలు చెప్పి అధికారంకి వచ్చావు. ఇప్పుడే తెలుసుకుంటున్నారు, నీవే నీ కథ తెలుసుకుంటున్నారు. తప్పకుండా తిప్పి కొట్టే రోజు దగ్గర సందర్భంగా తెలియజేస్తూ ఎండల.